ఈవిడెవర్రా బాబు ఇలా తగులుకుంది, షర్ట్ కలర్తో సహా చెప్పేస్తోంది అని మా ఫ్రెండ్కి చెప్తే, రే వంశీ కొట్టావురా జాక్పాట్, డైరెక్ట్ షర్ట్ బాగుందని అంటోంది, రేపు నువ్వు బాగుందని చెప్తుందేమో. రే నీ మొహం, ఎవరో ప్రాంక్ చేస్తున్నారు అనుకుంటా, లేకపోతే మనం ఏం చేసామని అమ్మాయిలు వాళ్ళంతటి వాళ్ళు మాట్లాడతారు చెప్పు. రే ఆ అమ్మాయికి నీలో ఏం నచ్చిందో ఏమోరా, ఇంకా చూద్దాంలే అని నేనేం రిప్లై ఇవ్వలేదు. మళ్ళీ నెక్స్ట్ డే, హాయ్ వంశీ, ఎందుకు మెయిల్కి రిప్లై ఇవ్వటం లేదు, I want to talk to you అని మళ్ళీ మెయిల్ వచ్చింది. అసలే ఫ్రస్ట్రేషన్లో ఉన్నా నేను. హే ఎవరితివే నువ్వు, ఊరికే మెయిల్స్ మీద మెయిల్స్ సెండ్ చేస్తున్నావు, అది ఆఫీస్ మెయిల్ ఐడికి, నీకేం కావాలి, ఎందుకు నన్ను టార్చర్ పెడుతున్నావు, మొత్తం ఆఫీస్ అందరిలోకి నేనే నీకు దొరికానా? చూడండి మేడం, నాకు ప్యాకేజ్ ఎక్కువ అనుకునేరు, నాకు వచ్చేవి నలభై వేలు మాత్రమే, ఇంటి ఖర్చులన్నీ పోను ఐదు వేలు మిగులుతాయి, నేను సౌండ్ పార్టీ కూడా కాదు. అమ్మా తల్లి నన్ను దయచేసి వదిలేయ్, ఏదో అలా జాబ్ చేసుకుంటున్నాను, తేడా వస్తే ఎస్కలేట్ చేసేస్తారు మీ ఆడవాళ్ళు, అప్పుడు నా జాబ్ పోయే ప్రమాదం కూడా ఉంది, ప్లీజ్ నువ్వు ఫ్రీగా ఉంటే వేరే పని చూసుకో, ఇలా నాలాంటి వాళ్ళతో దయచేసి టైంపాస్ చేయకు అని పెద్ద మెయిల్ ఆ మెయిల్ ఐడికి పంపాను. Next part coming tomorrow.